సరళ వాళ్ళింట్లో అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. సరళ భోజనం తీసుకొచ్చి అందరికీ వడ్డిస్తుంది. సరళ అత్తగారు సూర్యకాంతం. ఈరోజు రుచి మారింది, రోజులాగా లేదమ్మా సరళ.
ఈరోజు భోజనం నువ్వు చేసినట్టు అస్సలు లేదు, చాలా మార్పుగా ఉంది. అస్సలు బాగోలేదమ్మా.
ఈరోజు వేరే హోటల్ నుండి తెచ్చినట్టుంది, అందుకే భోజనం టేస్ట్ మారింది. వరుణ్ మాట వినగానే అత్త మామ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. వరుణ్ వైపు అలా చూస్తూ ఉంటారు. సరళ కూడా చాలా భయపడుతూ అతని వైపు చూస్తుంది. దాన్ని గమనించిన వరుణ్,
ఎందుకు అందరూ అంత కోపంగా చూస్తున్నారు? నేనేదో సరదాగా నవ్వించడం కోసం తమాషా కన్నాను. ఆ మాత్రం దానికే మీరు అంత కోపంగా నా వైపు చూడాలా?
ఇలాంటి సమయంలో తమాషా చేస్తే ఎలా ఉంటుంది చెప్పు? అమ్మాయికి హోటల్ నుండి తెప్పించాల్సిన కర్మేంటి? హోటల్లో కంటే అమ్మాయి అద్భుతంగా చేస్తుంది. ఈరోజు ఏదో కొంచెం కుదరలేదు, ఆ మాత్రానికి అంత మాట అంటావా?
ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకు. చూడు అమ్మ ఎంత బాధపడిందో. ఇంకెప్పుడు అలా మాట్లాడను, నన్ను క్షమించండి.
ఇక అందరూ సరే అని భోంచేస్తారు. భోజనం చేసి సరళ వరుణ్ దగ్గరికి వెళ్తుంది. ఆమె చాలా కోపంగా వరుణ్తో, మీరిందాకన్న మాటకి నాకెంత భయమేసిందో తెలుసా?
ఉన్న మాటే కదా అన్నాను.
ఉన్నమాటే. ఆ విషయం అందరికీ తెలిస్తే ఏమైనా ఉందా? నన్నింట్లో ఉండనిస్తారా?
ఏదో పొరపాటునన్నాను, కానీ ఎందుకు ఈరోజు భోజనం టేస్ట్ మారింది? వేరే హోటల్ నుండి తెప్పించావు కదా?
అవును, వేరే హోటల్ నుండే తెప్పించాను. రోజూ తెప్పించే హోటల్ ఈరోజు క్లోజ్ చేసింది, అందుకే వేరే హోటల్ నుండి తెప్పించాల్సి వచ్చింది.
ఇలా ఎంతకాలమని హోటల్ నుండి తెప్పిస్తావు? ఒకరోజు మా అమ్మకి నిజం తెలిస్తే బాగోదు. పైగా రోజూ హోటల్ నుండి తెప్పించడానికి చాలా డబ్బులు అవుతున్నాయి. నా మాట విని వంట నేర్చుకో.
నేను వంట నేర్చుకున్నాను, కానీ అది రుచిగా అస్సలు రావట్లేదు. పైగా అంతా మాడిపోతుంది. ఎంత ప్రయత్నించినా ఏదో ఒక లోపం వస్తూనే ఉంది. అందుకే ఇంతకన్నా నాకు మరొక మార్గం దొరకట్లేదు.
అది సరేగాని రోజూ ఆర్డర్ ఎక్కడి నుండి తీసుకుంటున్నావు? బిల్స్ అన్నీ ఏం చేస్తున్నావు?
ఆ ఒక్క నిజం మాత్రం నేనెవ్వరికీ చెప్పను. నీకు కూడా తెలియకుండా ఉండడమే మంచిది. అందుకు వరుణ్ సరే అంటాడు. సరళ వాళ్ళ అత్తమామకు తెలియకుండా భోజనం బయట నుండి ఆర్డర్ పెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి vanta cheyatam రాదు కాబట్టి. సరళ ప్రతిరోజులాగా ఆ రోజు కూడా ఆర్డర్ పెట్టింది. వేరే హోటల్లో తెప్పించటం వల్ల రుచి మారిపోవడంతో వాళ్ళు రుచి మారిందన్నారు. ఆ రోజు ఏదో విధంగా గడిచిపోయింది. మరుసటి రోజు రోజు తెప్పించే హోటల్ నుండే ఆర్డర్ పెట్టింది. ఆ రోజు ఇంటికి చుట్టాలు కూడా వచ్చారు. వాళ్లే దూరం చుట్టాలైన రాజమ్మ, రాజమ్మ భర్త రంగయ్య. తన భర్త చుట్టాలతో అత్తగారు సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటుంది. సూర్యకాంతం రాజమ్మతో, రాజమ్మ, నువ్వొక్కసారి మా కోడలు చేసిన వంట తిన్నావంటే జీవితంలో అస్సలు మర్చిపోవు. అంత అద్భుతంగా చేస్తుంది.
అయితే ఈరోజు మా పంట పండినట్టే. అద్భుతమైన రుచిని మేం కూడా ఆస్వాదిస్తాం. అన్నట్టు అమ్మాయి వంట చేస్తుందా? అసలు గుమగుమలే రావట్లేదు. ఆ మాటలన్నీ వింటున్న సరళ, వరుణ్ ఇద్దరూ కూడా కంగారు పడ్డారు.
ఏంటి, పొయ్యి మీద ఏం పెట్టలేదా?
ఎందుకు పెట్టలేదండి, మంచిగా గుమగుమలు రావడం కోసం కుక్కర్లో నీళ్లు పోసి మసాలా దినుసులన్నీ కలిపి పెట్టాను. ఈ పాటికి విజిల్ రావాలి, ఒక్కటి కూడా రాలేదు. భోజనం ఆర్డర్ పెట్టాను, ఆర్డర్ కూడా ఇంకా రాలేదు.
ముందు వంటగదిలోకి వెళ్ళి ఏదైనా చేస్తున్నట్టు డ్రామా చెయ్యి. ఈ ఆర్డర్ సంగతి నేను చూసుకుంటాను.
ఇక ఇద్దరూ కలిసి వంటగదిలోకి వెళ్తారు. వంటగదిలోకి వెళ్ళిన తరువాత, అయ్యో, హడావిడిలో పొయ్యి వెలిగించటం మర్చిపోయానండి.
సరిపోయింది, తొందరగా ఆన్ చెయ్యి, లేదంటే వాళ్ళందరికీ అనుమానం వస్తుంది.
సరళ చాలా హడావిడిగా పొయ్యి వెలిగిస్తుంది. కొంత సమయానికి విజిల్స్ వస్తుంటాయి. దానికి తోడు మంచి గుమగుమలాడే వాసనొస్తుంది. అలా రావడంతో అత్తగారు సూర్యకాంతం, చూసావా రాజమ్మొదినా, గుమగుమలు ఎలా వస్తున్నాయో? అవునవును, చాలా అద్భుతంగా ఉంది వాసన. ఇంతలో ఒక డెలివరీ బాయ్ వచ్చి ఫోన్ చేస్తాడు. వరుణ్ ఇంటి వెనక్కి రమ్మని అతనికి చెప్తాడు. ఆ డెలివరీ అబ్బాయి ఇంటి వెనక్కి వెళ్తాడు. ఇంటి వెనక్కి వెళ్ళిన తరువాత వరుణ్ డబ్బిచ్చి ఫుడ్ ఆర్డర్ తీసుకుంటాడు. ఆ డెలివరీ బాయ్తో వరుణ్,
చూడు, ఈ ఇంట్లో ఎవరికీ తెలియకుండా నా భార్యకి రోజు భోజనం తీసుకొచ్చి ఇవ్వాలి. నీకేం కావాలో నేను ముందే నీకు ఆర్డర్ చెప్తాను. నీ నెంబర్ నాకివ్వు. ఇలా ఆర్డర్ తీసుకొచ్చి ఇచ్చినందుకు నీకు డబ్బిస్తాను. తప్పకుండా చేస్తాను సార్. నా నెంబరు ఇంకొకటి ఉంది, అది ఇస్తాను, దానికి చెయ్యండి
అని చెప్పి అతనికి నెంబర్ ఇచ్చక్కడి నుండి వెళ్ళిపోతాడు. వరుణ్ హడావిడిగా వంటగదిలోకి వెళ్లి భార్యకు ఐటమ్స్ ఇస్తాడు. భార్య సరళ అవన్నీ సర్ది భోజనానికి అందర్నీ పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా భోజనానికి వస్తారు. అందరూ భోజనం చేస్తూ వంట చాలా అద్భుతంగా ఉందని సరళని మెచ్చుకుంటారు. చాలా కృతజ్ఞతలు మీ అందరికీ
సరళ, నువ్వు కూడా కూర్చొని భోజనం చెయ్యి
అని వరుణ్ చెప్పడంతో వాళ్లు కూడా కూర్చోమంటారు. ఆమె సరే అని అందరితో పాటు కలిసి భోజనం చేస్తుంది. కొంత సమయం తరువాత ఇంటికొచ్చిన చుట్టాలిద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్లేటప్పుడు దారిలో మాట్లాడుకుంటూ ఉంటారు.
సరళ చేసిన వంట అచ్చం సుబ్బయ్య హోటల్లో చేసిన వంటలాగే ఉంది. చాలా అద్భుతంగా చేసింది.
నిజమేనండి మీరు చెప్పింది. అక్కడ అన్నీ కూడా హోటల్ నుండి తెప్పించినంత రుచిగా ఉన్నాయి. ఏం వేసి చేస్తుందో గాని మహా అద్భుతం. ఆ అమ్మాయి దగ్గర వంట నేర్చుకోమని మన అమ్మాయిని పంపాలి. రేపు మన అమ్మాయికి పెళ్లి జరిగి అత్తగారింటికెళ్ళినప్పుడు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
అలా అని రోజు అమ్మాయిని ఇక్కడికి పంపిస్తే రానుపోను ఛార్జీలకు మనం పెట్టలేక చావాలి.
ఆ మాట కూడా నిజమే. ఆ వంట గురించే మాట్లాడుకుంటూ వాళ్ళలా వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా ఇంట్లో వరుణ్, సరళ చాలా బాధపడుతుంటారు. చాలా అంటే చాలా బాధగా ఉంది. రోజూ ఇంటిల్లిపాది భోజనం ఆర్డర్ తెప్పించటం చాలా కష్టం అనిపిస్తుంది. డబ్బు వృధాగా నేనే ఖర్చు పెడుతున్నాను. నాకేం అర్థం కావట్లేదు.
నాకు కూడా అదే అనిపిస్తుంది. కానీ ఏం చెయ్యాలి? నిన్నేదైనా హోటల్కి పంపిస్తాను. నువ్వు వంట బాగా నేర్చుకో.
సరే అయితే ఏదో ఒకటి చేసి నన్ను సుబ్బయ్య హోటల్లో పనికి పెట్టించండి.
సుబ్బయ్య హోటల్లో వంట చేసే అమ్మాయి పేరు కల్పన. ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు. ఆ అమ్మాయిని మన ఇంటి దగ్గరికి రమ్మంటాను. నీ స్నేహితురాలు కొన్ని రోజులు ఇక్కడే ఉంటుందని అమ్మతో చెప్పు. అప్పుడు ఆ అమ్మాయి దగ్గర నువ్వు వంట నేర్చుకుందువు.
అందుకు సరళ సరే అంది. ఆ హోటల్లో పనిచేసే కల్పనకి డబ్బులిచ్చి వంట తన భార్యకు నేర్పించాలని కోరాడు వరుణ్. అందుకు కల్పన కూడా సరే అంది. ఇక ఏదో ఒక రకంగా ఇంట్లోకి చేరిన కల్పన అత్తగారికి తెలియకుండా వంట నేర్పిస్తూ ఉంటుంది. అలా వారం రోజులు గడిచాయి. సరళ పూర్తిగా వంట నేర్చుకుని అందరికీ రుచిగా వండి పెడుతుంది. అది కూడా అచ్చం హోటల్లో చేసినట్టుగానే. వారం తరువాత కల్పన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోయిన రోజు కోడలు వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు అత్తగారొచ్చి, నేను పెరట్లో శుభ్రం చేస్తూ ఉంటే అక్కడున్న తొట్టిలో కాగితాల అట్టలున్నాయి. అన్నీ కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టిన పార్సెళ్ల కాగితాలున్నాయి. అవన్నీ అక్కడికెందుకొచ్చాయి? ఎలా వచ్చాయి? ఎవరు తెచ్చారు? ఎందుకు తెచ్చారు? అత్తగారడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక సరళ అలా చూస్తూ ఉంది. సరళ మనస్సులో, ఈరోజు నేను అయిపోయాను. మా అత్తగారికి నేను వంట చేయకుండా ఆర్డర్ పెట్టానని తెలిస్తే నా పని గోవిందా. అలాగే కల్పన గురించి కూడా తెలిసిపోతుంది. నేనిప్పుడేం చెయ్యాలో ఏంటో. ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోయావేంటి? ఇంతలో వరుణ్ అక్కడికొస్తాడు.
ఏంటి సరళ, ఏం చెప్పకుండా అలా నిలబడ్డావు? ఏంటో యూట్యూబ్లో చూసి షోకేస్లోకి అట్టలతో బొమ్మలు తయారు చేస్తానన్నావు. మరి ఆ విషయం చెప్పడానికి ఏమైంది? అమ్మా, నేనే హోటల్ నుండి అట్టలన్నీ తీసుకొచ్చాను. వాటిని నీటిలో నానబెట్టి తను బొమ్మలు తయారు చేస్తానంది. అందుకే వాటన్నింటినీ పెరట్లో తొట్టిలో ఉంచాను.
మరా విషయం చెప్పడానికి ఏమైందిరా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సూర్యకాంతం. తరువాత సరళ చాలా సంతోషిస్తూ, నాకిలాంటి మంచి భర్త దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నేను చేసింది తప్పే, కానీ మీరు దాన్ని సమర్థించారు. ఇక మీదట ఆ తప్పు జరగకుండా మీరు నాకు సాయం చేశారు. ఆ మాటలకు వరుణ్ నవ్వుకుంటూ,
నీకు వంట రాదన్న సంగతి ఇంట్లో అందరికీ తెలుసు. ఆ రోజు డెలివరీ బాయ్తో నేను మాట్లాడేటప్పుడు అమ్మ మొత్తం వింది. కానీ నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఏం జరగనట్టుగా నటించింది. తర్వాత అమ్మ ప్లాన్తోనే కల్పన ఇక్కడికొచ్చింది. కల్పన నా స్నేహితురాలు కాదు, అమ్మకి తెలిసిన అమ్మాయి.
అలా చెప్పడంతో ఆమె చాలా బాధపడుతూ అత్తగారి దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరింది. అత్తగారు దగ్గరికి తీసుకుని ధైర్యం చెప్తుంది. మంచి కుటుంబంలోకి కోడలుగా వచ్చానని ఆమె ఎంతగానో సంతోషిస్తుంది. తను నేర్చుకున్న వంటని అందరికీ తినిపిస్తూ వాళ్ల చేత శభాష్ అని అనిపించుకుంటుంది సరళ. రెడ్డమ్మకు సరిగా నిద్ర పట్టలేదు. ఒకటే అరుపుల శబ్దం వినిపిస్తుంది. పక్కింటి వారు గొడవ పడుతున్నారని అనుకుంది రెడ్డమ్మ. ఇంతలో బిగ్గరగా కేకలు వినిపించాయి. వెంటనే లేచి తన గదిలో నుండి బయటకొచ్చింది. వంటింట్లో శబ్దం బాగా వస్తుందని అక్కడికి వెళ్లి చూసింది. అక్కడ జరుగుతుంది చూసి షాక్ అయింది. రెడ్డమ్మ ముందు తన కోడళ్లు పావనీదేవి గొడవ పడుతున్నారు. ఆ దిక్కుమాలిన మొహమేసుకొని నా ముందు నిల్చోవద్దు, వెళ్ళవే ఇక్కడి నుండి. ఇంకొక్క క్షణం ఇక్కడున్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నువ్వేంటే చేసేది? నా చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో? కసకస నరికి పారేస్తాను. నరికి పారేయడానికి నేనేం కొత్తిమీర కట్ట కాదు, పావనిని. ఇప్పుడు నోరు మూసుకుని వెళ్తావా లేదా? వెళ్ళనే, ఇది నీది మాత్రమే కాదు, నా ఇల్లు కూడా. తిండికి గతిలేని దానివి రోడ్డు పక్కన మురికి కాలువ దగ్గర బ్రతికేదాన్ని తీసుకొచ్చి నాకు తోడికోడలిగా అంటగట్టారు. చీచీ, ఏం బ్రతుకో ఏంటో. ఇంకొక్క మాట మాట్లాడితే నోరు చీరేస్తాను. పావనీదేవి అలా తిట్టుకుంటూ ఉంటే అలా చూస్తూ జుట్టు పీక్కుంది రెడ్డమ్మ. గొడవని ఆపుదామని ప్రయత్నించింది. ఆపండమ్మా, ఆపండి. మీరు చేస్తుంది ఏమైనా బావుందా? రాత్రిపూట ఇలా తిట్టుకోవడమేంటమ్మా? ఈ టైంలో ఇక్కడెందుకున్నారు? ఇలా గొడవ పడుతున్నారేంటి? చుట్టుపక్కల వాళ్లంతా వచ్చేస్తారమ్మా, మనింటి పరువు మంటగలిసిపోతుంది. రెడ్డమ్మ అలా అరుచుకుంటూ చెప్తున్నా పావనీదేవి వినిపించుకోరు. వంటగదిలో ఉన్న వస్తువులన్నింటినీ ఒకరిపై ఒకరు విసిరేసుకుంటూ బిగ్గరగా కేకలు వేస్తారు. అప్పుడే రెడ్డమ్మ ఒక ప్లేట్ తీసి వారి ముందుకు విసిరేస్తుంది. ఆ సౌండ్కి ఇద్దరు కోడళ్లు సైలెంట్ అవుతారు. ఇంకా మీ గొడవ ఆపండి, అసలేం జరిగిందో చెప్పండి. రాత్రిపూట దాహం వేసి నీళ్ల కోసం వచ్చానత్తయ్యా. ఇంతలోనే ఈవిడగారొచ్చారు. నేను నీళ్లు తాగడం చూసి ఆవిడ కూడా నీళ్లు తాగాలని పట్టుబట్టింది. దాహం అనేది ఒకరికి వేస్తేనే మిగిలిన వారికి రాదు కదా. ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు. ఆ టైంలో నాకు కూడా దాహమేసింది. ఒకరి తర్వాత ఒకరు నీళ్లు తాగి వెళ్ళిపోయి ఉండొచ్చు కదమ్మా. ఇలా పంతంతో గొడవ పడటం అవసరమా? అలా మాట్లాడతారేంటత్తయ్యా? నేనేం పేదింటి నుండి ఇక్కడికి రాలేదు. నేను ధనవంతుల కుటుంబం నుండి వచ్చాను. దరిద్రపు బతుకు బతకలేదు. మాది రిచ్ ఫ్యామిలీ. అలాంటిది నాపైనే తిండికి గతిలేని వాళ్ళొచ్చి పోటీ పడితే ఊరుకుంటానా? గతిలేని వాళ్ళ ఎవరే? అత్తయ్య, ఆవిడేం మాట్లాడుతుందో చూడండి. నాకొచ్చే కోపానికి ఇప్పుడే దాన్ని నరికి పారేస్తాను. దాని చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటాను. దాన్ని ముక్కలుగా నరికి కోళ్లకు గ్రద్దలకు వేస్తాను.
అయ్యో, మళ్ళీ వీళ్ళు మొదలెట్టారే. అమ్మా, ఇద్దరికీ చెరో దండం పెడతాను, ఆపండి. చుట్టుపక్కల వాళ్లకు తెలిస్తే రకరకాలుగా చెప్పుకుంటారు. నేను వీధిలో కూడా గౌరవంగా తిరగలేనమ్మా. నా మాట వినండి, దయచేసి వినండి.
రెడ్డమ్మ అలా అరిచి అరిచి కళ్ళు తిరిగి పడిపోయింది. అలా కళ్ళు మూసిన రెడ్డమ్మ ఉదయం ఎండ తగలగానే మెలకువలోకొస్తుంది. వంటగదిలో తన చుట్టూ చిందరవందరగా వస్తువులుంటాయి. వాటి మధ్యలో నుండి నిద్రలేచిన రెడ్డమ్మ మొహమంతా గోధుమ పిండి ఉంటుంది. అలాగే లేచి మొహం కడుక్కుంది. తన కోడళ్ళు ఏం చేస్తున్నారోనని భయంతో వారి గదుల్లోకి వెళ్లి చూసింది. ఇద్దరూ గురకపెట్టి నిద్రపోతున్నారు. ఇక మొహం కడుక్కొని వంటలన్నీ చేసి పెడుతుంది రెడ్డమ్మ. కోడళ్ళు అప్పుడే నిద్రలేచి వంటగదిలోకొస్తారు.
అత్తయ్యా, మీరు చేస్తున్నారేంటి? వంట నేను చేసేదాన్ని కదా.
ఏంటత్తయ్యా, మీకా శ్రమెందుకు చెప్పండి, చెయ్యడానికి మేమున్నాం కదా. అదేంటి మీ మొహం అలా పీక్కుపోయింది?
చూడండమ్మా, ఇలా మీరు గొడవ పడుతుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నా పరువు తీయకండి.
ఏంటత్తయ్యా మీరు మాట్లాడేది? మేమెప్పుడు గొడవ పడ్డాం చెప్పండి? ఏంటి దేవి, నువ్వు నాతో గొడవ పడ్డావా? లేదక్కా, అస్సలు గొడవ పడలేదు. రెడ్డమ్మకు ఆశ్చర్యం కలిగింది. రాత్రి జరిగింది మళ్లీ గుర్తు తెచ్చుకుంది.
మీరిద్దరూ రాత్రే కదా గొడవ పడ్డారు. మీ గొడవను ఆపడానికొచ్చి నేను వంటగదిలోనే పడిపోయాను.
ఏంటత్తయ్యా, మీకు పిచ్చి పట్టిందా ఏంటి? మనం వెంటనే ఆసుపత్రికి వెళ్దాం పదత్తయ్యా, మీకేదో అయింది, డాక్టర్కి చూపించాలి. కోడళ్ల తీరును చూసి రెడ్డమ్మకి మైండ్ బ్లాక్ అవుతుంది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంది.
సరేనమ్మా, నిద్ర సరిగా లేకపోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నానేమో. కాసేపు విశ్రాంతి తీసుకుని వస్తాను
అంటూ రెడ్డమ్మ తన గదిలోకి వెళ్తుంది. అలా కొంతసేపటి తరువాత గాఢ నిద్రలోకి జారుకుంటుండగా ఇంట్లో నుండి పెద్దగా శబ్దాలు వినిపిస్తాయి. టక్కున లేచిన రెడ్డమ్మ వెంటనే శబ్దాలు వచ్చే చోటుకి వెళ్ళి అక్కడ చూస్తే పెరట్లో పావనీదేవి మళ్లీ గొడవ పడుతున్నారు. ఈసారి కళ్ళొకసారి పులుముకొని చూసింది. తన ఇద్దరు కోడళ్లు గొడవ పడడం చూసి షాక్ అయింది.
నీ దరిద్రపు జడకు రోజా పువ్వు అవసరమా? ఎవరెక్కడుండాలో అక్కడుంటే మంచిది.
ఎవరిదే దరిద్రపు జడ? ఆ రోజు చెట్టు నాటింది నేను. నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. అడగడానికి నువ్వెవరే?
ఇంకోసారిలా మాట్లాడావంటే నీ మూతిపళ్ళు రాలగొడతాను.
ఇక ఆలస్యం చేయకుండా రెడ్డమ్మ తన కోడళ్ల మధ్యకు చేరుకుంది. గొడవ పడుతున్న కోడళ్లని చూసి ఒక్కసారిగా బిగ్గరగా అరుస్తుంది.
రెడ్డమ్మ మాటతో ఇద్దరు కోడళ్లు పెరట్లో నుండి ఇంట్లోకి చేరుకుంటారు. ఇక కొంత సమయం తరువాత రెడ్డమ్మ అక్కడి నుండి ఇంట్లోకెళ్తుంది. అక్కడ ప్రశాంతంగా టీ తాగుతూ కోడళ్లు కనిపిస్తారు.
ఏంటమ్మా మీరు పెద్ద గజినీల మాదిరిగా ఉన్నారే. అక్కడేమో గొడవ పడ్డారు, ఇక్కడేమో ప్రశాంతంగా టీ తాగుతున్నారు. ఇద్దరూ కలిసి నాకు అపరిచితుడు సినిమా చూపిస్తున్నారు కదమ్మా.
ఏంటత్తయ్యా మీరు మాట్లాడేది? మేమిద్దరం గొడవ పడ్డామా? పొద్దున కూడా మీరు ఇలాగే మాట్లాడారు.
ఇందాకే కదమ్మా పెరట్లో రోజా పువ్వు కోసం గొడవ పడ్డారు.
అయ్యో, మీకేదో అయిందత్తయ్యా. మన పెరట్లో చాలా రోజా పూల చెట్లున్నాయి కదా, వాటిల్లో చాలా పువ్వులు కాసాయి. అయినా మేమొక్క పువ్వు కోసం ఎందుకు గొడవ పడతాం? రాను రాను మీరిలా మాట్లాడుతుంటే మాకేదో అనుమానంగా ఉందత్తయ్యా. ముందు మీరెళ్ళి కాసేపు పడుకోండి, విశ్రాంతి మీకు చాలా అవసరం. కోడళ్ల మాటలు విని అయోమయంలో పడ్డ రెడ్డమ్మ తన గదిలోకి వెళ్లి నిద్రపోయింది. కొంతసేపటి తరువాత మళ్లీ అవే శబ్దాలు వినిపిస్తాయి. ఈసారి రెడ్డమ్మ ఆ శబ్దాల్ని పట్టించుకోకుండా వెంటనే పరుగు పరుగున తన ఇంట్లో నుండి బయటకొస్తుంది. పక్కింట్లోకి దూరుతుంది. పక్కింట్లో ఉన్న పారిజాతాన్ని తీసుకొచ్చి,
ఏమే పారిజాతం, మా ఇంట్లో నుండి ఏవైనా అరుపులు వినిపిస్తున్నాయా? ఏంటి రెడ్డమ్మక్క, మొన్నో రోజు కాస్త పంచదార ఇవ్వమంటే ఇచ్చావా నువ్వు? ఇప్పుడేమో ఇలా నన్ను తీసుకొచ్చి మీ ఇంట్లో నుండి అరుపులు వినిపిస్తున్నాయా అని అడుగుతున్నావు. ఓసై, నీ పంచదార పాడుగాను, ముందు నేను అడిగింది చెప్పవే. నీకు మా ఇంట్లో నుండి అరుపులు వినిపిస్తున్నాయా లేదా? పోయిన నెల గుప్పెడు కందిపప్పు అడిగాను, కొద్దిగా అయినా ఇచ్చావా నువ్వు? నీ పిసినారితనం వల్ల. ఒసే ఒసేయ్, నేను అడుగుతున్నదేంటి, నువ్వు చెప్పేదేంటే? నా గోడు కాస్త వినవే. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. లేదు రెడ్డమ్మక్క, ముందు నువ్విప్పుడు కాస్త చింతపండివ్వు. అది ఇస్తే గాని నీకు నేను ఏం చెప్పను. థు, దిక్కుమాలిన దానా, నువ్వు నీ బతుకు పందిమొహం వేసుకొని ఎప్పుడూ ఆ తిండిగోలే నీకు. నీతో మాట్లాడ్డం కన్నా ఆ గోడకి చెప్పుకోవడం మేలు
అంటూ రెడ్డమ్మ తన ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళగానే పావని దేవీలు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ భోంచేస్తుంటారు. వారిని చూసి షాక్ అయింది. ఇక ఆ రోజు రాత్రి మళ్లీ నిద్రపోతున్నప్పుడు కోడళ్లు గొడవ పడుతున్న శబ్దం వినిపిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే రెడ్డమ్మ నిద్రలేచి తన కోడళ్లను పిలుస్తుంది.
ఏంటత్తయ్యా, ఏదో మాట్లాడాలన్నారు?
మీకిప్పుడు పర్వాలేదు కదా?
చూడండమ్మా, చాలా రోజుల నుండి నాకేదో అవుతుంది. సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను. మీరిద్దరూ గొడవ పడుతున్నట్టే అనిపిస్తుందమ్మా. పచ్చకామెర్ల వాళ్లకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది లేండత్తయ్యా.
మేం గయ్యాలి మనుషుల్లా కనిపిస్తున్నామా అత్తయ్యా?
లేదమ్మా, అలా అనుకోకండి. మీరు ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాత మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. గయ్యాళితనం చూపించాను. నాకున్న పిసినారితనం వల్ల ఏదేదో చేశాను. బహుశా దానివల్లే అనుకుంటా ఈరోజు నేను ఏదో మానసికంగా ఇబ్బంది పడుతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏం నిర్ణయం తీసుకున్నారత్తయ్యా?
నేను మెంటల్ ఆసుపత్రిలో చేరాలనుకుంటున్నాను.
అయ్యో, అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారత్తయ్యా? అక్కడ కరెంటు షాకులు ఇస్తారు, గొలుసులతో కట్టేస్తారంట.
పర్వాలేదమ్మా, నా పరిస్థితి బాగైతే చాలు. అందుకే నేను మెంటల్ ఆసుపత్రి వాళ్లకు ఫోన్ చేసి చెప్పాను.
ఇంతలో అక్కడికి మెంటల్ హాస్పిటల్ వ్యాన్ వస్తుంది. అందులో నుండి ఒకతనొచ్చి రెడ్డెమ్మ అంటే ఎవరని అడుగుతాడు. ఇద్దరు కోడళ్ళు తమ అత్త వైపు చెయ్యి చూపిస్తారు. ఇక ఆ వ్యక్తి రెడ్డెమ్మను తనతో తీసుకెళ్తాడు. వ్యాన్లోకి ఎక్కడానికి వెళ్తుండగా పారిజాతం కనిపిస్తుంది.
రెడ్డమ్మక్క, నీకు పిచ్చి పట్టిందా? నమ్మలేకపోతున్నానక్కా. అవునే, చాలా రోజుల నుండి మా ఇంట్లో నా కోడళ్ళు గొడవ పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఒక కోడలు ధనవంతురాలని, మరో కోడలు పేదదని పందెం వేసుకుంటూ గొడవ పడుతున్నారు. కానీ అలా జరగటం లేదని నాకు తెలిసింది. నా పిచ్చి వల్ల అలా జరుగుతుందని నాకు అనిపిస్తుంది. మొన్న నిన్ను కూడా అడిగాను కదా. అవును, అడిగావులే. కానీ నువ్వు చెప్తున్నది నిజమే కదా. మీ ఇంటి నుండి రోజూ శబ్దాలొస్తుంటాయి. ఇద్దరు కోడళ్ళు గొడవ పడటం నేను కూడా చాలాసార్లు చూశాను. ఏంటే నువ్వనేది నిజమా? ఆ రోజు నాకు కొంచెం చింతపండిచ్చుంటే అన్నీ చెప్పేదాన్ని కదా. ఓసి పాపిష్టిదానా, ఎంత పని చేశావే? ఆ రోజు గుప్పెడు కందిపప్పు, గ్లాసుడు పంచదార ఇచ్చుంటే బావుండేది.
అలా రెడ్డెమ్మ అనుకుంటూ ఉండగా పిచ్చాసుపత్రి నుండి వచ్చిన ఆయన రెడ్డమ్మని లాక్కుంటూ వెళ్ళిపోతాడు. అత్త అలా వెళ్ళటం చూసి కోడళ్ళు నవ్వుకుంటారు.
ఇప్పటికైనా నిజం చెప్పండే, ఎందుకిలా చేశారు?
నువ్వెప్పుడు చూసినా పిసినారితనం చూపిస్తావత్తా. నీ గయ్యాళితనం వల్ల మేం చాలా ఇబ్బంది పడ్డాం. అందుకే ఇలా ప్లాన్ చేసి నీ అంతట నువ్వే వెళ్లేలా చేశాం. కోడళ్ళలా చెప్పగానే రెడ్డమ్మకు మైండ్ బ్లాక్ అవుతుంది. ఏం మాట్లాడకుండా బిక్కుబిక్కుమంటూ పిచ్చాసుపత్రి నుండి వచ్చిన వ్యక్తితో నడుస్తూ ముందుకెళ్తుంది.